ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఆదివాసీ భవనం మన గద్దెల కంచి వచ్చేసి 1.5 కిలోమీటర్న్నర పోతే ఆదివాసీ భవనం ప్రారంభించారనమాట. సమ్మక్క సారక్క పుట్టి పెరిగిన అన్ని సమానం ఏ విధంగా వాడింది అనేది మొత్తం చూపిస్తుంది. ఇక్కడ మనం చూసినట్లయితే చూడండి, సమ్మక్క పుట్టినప్పుడు వాళ్ళు తెచ్చుకుని తొట్టిలో వేసిన మొదటి ఘట్టం అనమాట ఇది. ఇక్కడ చూసినట్టయితే సమ్మక్క సారలమ్మ సమ్మక్క వారి తల్లిదండ్రులు ఇద్దరు తమని తీసుకొచ్చి పుట్టపై అంత ఉంది కదా అడవిలో తీసుకొచ్చి ఏ విధంగా బారసాల చేస్తున్నారో చూడండి. ఇది ఆ చూసిన దృశ్యం అనమాట. ఇది శిలా రూపంలో వేసి హిస్టరీని చెప్తున్నారు అనమాట. ఇది ఆదివాసీ భవనంలో ఉంది. ఇక్కడికి ఎవరైనా వెళ్ళొచ్చు. కేవలం 10 రూపాయల టికెట్ మాత్రమే. చూసి ఎంజాయ్ చేయండి, బాగుంది, మీకు నచ్చుద్దని కోరుకుంటున్నా. ఇవి పూర్తిగా చూపించడానికి నేను కెమెరా ముందుకు రావట్లేను, మొత్తం మన వ్యూలో చూడండి. చూసి లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. సమ్మక్క తల్లి పుట్టి ఒక 5 సంవత్సరాల వయసులో ఆడుతూ పాడుతున్న వేళలో తన తల్లిదండ్రులు చూసి ఈ విధంగా ఉన్న వీడియో అనమాట. ఇది వీడియో ఫుటేజీ ఆ విధంగా ఉందని చెప్పేసి వాళ్ళు విగ్రహ రూపంలో మనకు హిస్టరీని చెప్తున్నారు అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఇది రెండవ ఘట్టం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి సమ్మక్క పెళ్లి ఘట్టం అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే పగిడిద్దరాజుతోని పెళ్లిని చేయించారు. అది పెళ్ళి జరుగుతున్నట్టు మనకు ఇక్కడ చూపిస్తున్నారు. విగ్రహాలు భలే ఉన్నాయి. ఇంకా లోపల ఆదివాసీ భవనంలో ఇంకా చాలా ఉన్నాయి వాడిన వస్తువులు ఇట్లా మీకు చూపిస్తా, తప్పక చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మరి సమ్మక్క కళ్యాణ మండపంలో ఉండగానే వాళ్ళు ఒక అతను వచ్చేసి పాము కరిచిందని తెలియగానే వచ్చేస్తే ఆకుపసర తీసుకొచ్చి తమకు మీరు చూస్తున్నట్లుగా ఆకుపసరతో పోస్తుంది అనమాట. ఆ ఆకుపసర పోస్తున్న సన్నివేశం అనమాట ఇది. పక్కనే పుట్ట కూడా చూపిస్తున్నారు ఉన్నది చూడండి, సేమ్ రియల్గా ఉన్న పాములాగానే ఉందన్నమాట అది. అయితే ఆకుపసర తెచ్చి పోయాకనే తగ్గిపోద్ది అనమాట, వెంటనే తగ్గిపోతుంది అతనికి. సమ్మక్కలో ఏదో దేవశక్తులు ఉన్నాయని చెప్పేసి దేవతామూర్తి అని చెప్పి అప్పటి నుంచి నమ్ముతారు అనమాట అక్కడ గూడెం గ్రామస్తులంతా. ఇప్పుడు మీరు చూసుకున్నట్టు చూడండి, అది రియల్ పాము లాగానే ఉంది. నేను కూడా చూసిన, కానీ కొంచెం అట్రాక్షన్గా ఉంది చూడండి, బాగున్నాయి. ఇది ఆ సన్నివేశం అనమాట. ఇది సమ్మక్క తల్లి అనంతరం వనప్రవేశానికి వెళ్తున్న లాగానే ఉందన్నమాట ఇది. అలా చిత్రీకరించారు. సమ్మక్క తల్లి వాళ్ళ తల్లిదండ్రులు వదిలేసి వెళ్తున్న దృశ్యం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఏంటంటే మన ఆదివాసులు వాళ్ళ యొక్క ఇక్కడ చూసినట్టయితే ఆదివాసులు కుంకుమ భరణి సమ్మక్క సారలమ్మ ఈ విధంగా నిలుపుకున్నారని మన హిస్టరీ చెప్తున్నారు ఆ ఫోటోలో అదనమాట. కుంకుమ భరణి పట్టుకున్న గ్రామ పెద్దలు వాళ్ళు ఇక్కడ సమ్మక్క ఇక్కడ సారక్క ఘట్టం గద్దెలు అని చెప్పేసి ఈ విధంగా ఉంటాయని చెప్పేసి వాళ్ళు నిలుపుకున్నారు అనమాట. ఇక్కడ పట్టుకున్నారు కదా ఇద్దరు వ్యక్తులు, కుంకుమ భరణి సమ్మక్క భరణి లాగా గుర్తించి వాళ్ళు చూపించుకుంటున్నారు అనమాట ఈ విధంగా. ఇక్కడ చూసినట్టయితే గద్దెలు ఏ విధంగా ఉన్నాయని ఆ రూపంలో ఇలా పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు చూసినట్టయితే ఆదివాసీ భవనంలోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఆదివాసీ భవనం medaram చుట్టుపక్కల ఉన్న దర్శనీయ ప్రదేశాలు ఏ విధంగా ఉన్నాయనేది ఇక్కడ మీకు చూసుకోవచ్చు. ఫస్ట్ పోగానే రోడ్ మ్యాప్ చూపెడుతుంది. చూసిన తర్వాత మనం లోపలికి వెళ్ళేసి అన్నీ చూద్దాం పదండి.
ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే సమ్మక్క వాడిన వస్తువులు కొబ్బరి అన్నట్టు గ్రాస్ కొబ్బరి, గడ్డితో చూసిన అనమాట. గడ్డితో చూసిన గ్రాస్ కొబ్బరి. ఇక్కడ చూసుకున్నట్లయితే మోకు ద్వారా. అదేవిధంగా చిన్నప్పుడు మనం గురువులలో పెట్టుకుని వాడినారు కదా మన అమ్మమ్మల వాళ్ళ కాలంలో. ఇక్కడ చూసుకున్నట్టయితే సమ్మక్క వాడినటువంటి జీడి గింజలు కానీ, నల్లగడ్డలు కానీ, ఇప్ప గింజలు కానీ, బొబ్బర్లు గింజలు, ఇంకా చాలా ఉన్నాయి. పూమ గింజలట, దుప్ప వడ్లు, ఇంక ఇన్ని చాలా రకాలుగా మీకు చూడొచ్చు మనం. పూజ సీడ్స్, బొబ్బర్లు, గింజలు, అవి ప్రతి ఒక్కటి వెనకటి కాలంలో బాగున్నాయి అన్నమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే సమ్మక్క వాడినటువంటి దండకడియాలు ఇప్పుడు కూడా ఫేమస్ కదా, దండకడియాలు దస్ తిరుమల అనే సాంగ్. అప్పట్లో కూడా ముంజేతి కడాలు, దండకడియాలు వాడింది అమ్మవారు. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు అది క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది తాయెత్తు అంటారు అన్నమాట. చెక్క పెట్టె. ఇప్పుడు మన స్కూళ్ళల్లో కానీ కాలేజీలలో కానీ ఇనుప పెట్టెలు ఇస్తున్నారు కదా పిల్లగాళ్ళకి, సేమ్ అట్లాగే అనమాట అప్పట్లో. ఇప్పుడు సుట్ కేసులు ఎలాగో అప్పుడు అలాగనమాట. ఇప్పుడు సుట్ కేసులు కాకుండా బ్యాగ్తో కూడా వచ్చినాయి కదా, బ్యాగ్ సుట్ కేసులు గుంజుకపోయి వచ్చినాయి కాబట్టి ఆ కాలంలో అయ్యాయన్నమాట. ఇప్పుడు మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రజలు నృత్యాలు డ్యాన్సులు చేయడానికి వాడిన డోళ్ళు అన్నమాట ఇవి మూడు. గుస్సాడి నృత్యం కానీ అవి మీరు ఇంత మునుపు చూసిన వీడియో లాగానే ఆ డోలుకు సంబంధించిన వాయిద్యాలు అన్నమాట ఇవి. సమ్మక్క వాడినటువంటి గజ్జెలు, అదేవిధంగా కోలలు. మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే చూడండి, ఇవి గజ్జెలు, కింది కోలలు, కప్పుకునే పరికిటి ఇదన్నమాట. కొమ్ము. ఇక్కడ మీరు చూసినట్లయితే చాలా రకాల కొమ్ములు ఉన్నాయి, ఆదివాసీ సంబంధించినవి. పర్కెట్ కప్పుకోవడానికి, అది కట్టుకోవడానికి వాళ్ళ సాంప్రదాయాల ప్రకారం. గిల్లికాయ, గిల్లి గజ్జలు అంటారు కదా అలాంటి, కింద కోలలు, చిర్రలు, చిరుతలు. వెనకటి కాలంలో ఎక్కువ చిరుత భజనలు అవి ఇవి ఆడేది కాబట్టి అంగి, ఒక అంగి, నార్మల్ అంగి అన్నమాట. ఇవి కొమ్ము, వాళ్ళ జాతికి సంబంధించిన రకాల కొమ్ములు అన్నమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే samakka-sarakka సమ్మక్క వాడినటువంటి అన్ని వస్తువులు. ఇక్కడ చూసినట్లయితే పళ్ళెం, బీరకాయ, సోర. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు కంట్లో అంటారట దాన్ని. సార డప్పు, మనం వెనకట సార ఎట్లా పెడతారో సేమ్ అలాగే ఉన్నాయి వీళ్ళకు కూడా అట. మూకుడు, మూకుడు అంటారు కదా భాషలో మూకుడు, సొరకాయ బుర్ర. ఇక్కడ వచ్చేసి మోదుగ కర్రలు లాంటివి, వెదురు గొట్టం, అదేవిధంగా ముస్తాదు, ఇవన్నీ వాడేదన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే వంట వండుకోవడానికి ఒక కుండ, అదే మంగళ పెంకం అంటారు కదా, అలాగా ఒక కుండని సగం పలగొట్టింది అట్లా వాడతారు అనమాట. ఇక్కడ చూసినట్టయితే ముంత. ఇక్కడ చూసుకున్నట్టయితే గోడకు దంపి కొమ్ములు, దుప్పి కొమ్ములు అన్నమాట ఇవి.
మొత్తం దుప్పి చనిపోతే అక్కడ పెట్టిర్రు మ్యూజియంలో. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే చేపల వల, అదేవిధంగా ఊత అని అంటారుగా చేపలు పట్టడానికి సమ్మక్క వెనకట ఎట్లా వాడిన వస్తువులు అనమాట అవి. వల, దుప్పు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మాపు అని అంటారు, ఫిష్ చేపలు పట్టడానికి వాడే వస్తువు అనమాట ఇది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక దుంపి కొప్పులు మొత్తం వేలాడదీసి పెట్టినారు. చేపల బుట్ట, సమ్మక్క వాడినటువంటి చేపల బుట్ట, ఇంకో 2-3 రకాల చేపల బుట్టలు, అదేవిధంగా విల్లంబు అంటే బాణం అనమాట, బాణాలు కింద, అదేవిధంగా పౌజు ఉచ్చులు, లద్దలు. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే బరిసె. వీళ్ళు ఆదివాసీలు కాబట్టి ఎలకల బోను, వీళ్ళు సంచార జీవనం సాగిస్తారు కాబట్టి అడవిలోనే జంతువులను వేటాడుకొని తింటారు కాబట్టి వీళ్ళకి అలాంటివన్నీ ఉండాలని చెప్పేసి అన్నీ ఉన్నారన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే గండ్రగొడ్డలి, పెద్ద పులి వేట సంబంధించినవి అన్నీ, తేనె బుట్ట, దూడకట్టే. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇళ్ళల్లో దూడకి మోకేస్తాం కదా గుంజుకపోకుండా, అలాంటివి కూడా వాడిరనమాట. అలాంటివి ఇవన్నీ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది కూడా అదే అనమాట. అది ఒక రకమైన అది. ఇక్కడ వచ్చేసి అమ్మవారి వాడిన వస్తువులు, ఊతం నీళ్ళు పోయడానికి అవి అనమాట ఇవి. ఇప్పుడు అమ్మవారు వాడిన నాగన్లు ఇక్కడ చూసినట్టయితే నాగలు అనమాట. వెనకట ఇప్పుడు ప్రస్తుతానికి మనం కొంతమంది చాలా మంది నాగళ్ళు వాడడం బంద్ అయినాయి కదా, వెనకట ఇదే విధంగా నాగళ్ళు వాడేదట. అమ్మవారు వాడినటువంటి ఉట్టిలు కానీ అలాంటి తాళ్ళు అవి అనమాట ఇవి. సిరిచాప. అదేవిధంగా ఇప్పుడు మనం చూసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి శక్తిపీఠాలు, చిన్న బాడిసె లాంటిది, పార, కొడవన్లు, ఇంకా వచ్చేసి గుణపం. ఇక్కడ మీరు చూసినట్లయితే చూడండి మ్యూజియంలో భద్రపరిచారు కదా. ఒడిశాలో రాయి తీసుకుని కొడితే అది వేరే ఉన్నది. ఇత్తడి బొంగ, ఇవన్నీ జల్లెడ. అప్పుడు జల్లెడ కూడా వైట్తో ఆడేది. మనం కూడా కొంతమంది చూసారు 90 కిడ్స్ ఎవరైనా ఉన్నారే. ఇత్తనాల లొట్ట. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇంకా చాలా కనిపిస్తున్నాయి కదా చూడండి. అమ్మవారు వాడిని సేకరణ బుట్ట, సేకరించినవి అన్నీ, కురిసే అనమాట. వాళ్ళకి సంబంధించిన కత్తులు, పులి బర్ర.
ఇత్తడి బుడగ, కన్నెర్ర, కొప్పెర. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే అమ్మవారికి సంబంధించిన ఉయ్యాల, చాట, అదేవిధంగా గంపలు చూడండి, బుట్టలు, ఇంకా చాలా చాలా ఉన్నాయి. స్మాల్ వాస్కట్ ఇంగ్లీష్ రాశారు, గిన్నెగు, చిన్న చిన్న బుట్టలు. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే మనకి ఇప్పటికీ ఇంట్లో ఉన్న చాటలు, సమ్మక్క వెనకడ వాడిన వస్తువులు ఇవి. పచ్చళ్ళు నూరుకోవడానికి సోవల, రాళ్ళు అవి అన్నమాట. ఇసుర్రాయి, రోలు, ఇవన్నీ రోకన్లు, ఇవన్నీ కంచు గిన్నెలు. అదేవిధంగా ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే కంచు గిన్నెలు, రాగి చెంబులు, ఇత్తడి పళ్ళాలు. అదేవిధంగా ఇక్కడ మనం చూసిన బిందెలు ఉన్నాయి చూడ, కంచు బిందెలు అనమాట. అవన్నీ కంచం, బిందెలు, నీళ్లు, వాటి సామాగ్రి, కంచు బండి, కంచు బిందె అనమాట. అది ఇత్తడి బిందె. ఇవి ఇక్కడ చూసుకున్నట్టయితే దీపంతే, నెమలి దీపం. అదేవిధంగా వడ్డే వస్త్రం అంట, హనుమంతుని మొలతాడు. ఇక్కడ మీరు చూసినట్లయితే చాలా చాలా ఉన్నాయి. కాలువ దివ్వెన, సమ్మక్క బుర్రకాయ, ఇది ఫేమస్ అనమాట. సమ్మక్క బుర్రకాయ వాడింది. దీవెన చెక్క, విసరపు కర్ర, నెమలీకలు, గండ్ర గొడ్డలి, ఆదేశాల కుండ, అదే ఐలేని కుండ అంటారు కదా అదే అనమాట. మువ్వలు, సమ్మక్క ఆడినటువంటి మువ్వలు, నెమలి దీపం, లక్కుం అంటే వాళ్ళ ఊదేదనమాట, శంఖం లాంటిది, గంటలు. ఇక్కడ చూసుకున్నట్టయితే కొన్ని లోపం, పగిడిద్దరాజు వాహనం అనమాట అది. ఇక్కడ చూసుకున్నట్టయితే మీరు పగిడిద్దరాజు వాహనం, అదేవిధంగా చెవి పోగు పగిడిద్దరాజు చిన్న కనిపిస్తుంది మీకు లేదా కానీ. ఇక్కడ సుందిరి, సారలమ్మ ఆడినటువంటి బిందెలు కానీ, ఈ మువ్వలు, గజ్జల గల్లు, తూతకొమ్ము, ఇంకా చాలా ఉన్నాయి. అంబలి కర్రలు, ఇవన్నీ మ్యూజియంలో ఇంకా మీకు చాలా క్లియర్ కట్గా చూపిస్తున్నా, మీరు ఎవరైనా చూడొచ్చు. medaram జాతరకు పోయిన ప్రతి ఒక్కరు మిస్ కాకుండా చూడండి. బుట్టలు ఇవి, చిన్న చిన్న బుట్టలు, అమ్మవారు వాడినాయి అన్నమాట. తిర్రు బుట్ట, బాస్కెట్, ఇవన్నీ మీకు పీటలు, చెక్క పీటలు వెనకటి కాలంలో ఆనకాయ బుర్రలతో బుర్రలు కానీ వాటర్ పట్టుకోవడానికి అవన్నీ చెక్క పీటలు. చూసినట్లయితే మీరు చూడండి, వెనకట ఎలాంటి వస్తువులు లేవు కదా, ఆదివాసీలు కాబట్టి వాళ్ళే అన్నీ తయారు చేసుకునే అనమాట. ఇవి వివిధ రకాల చెక్క పీటలు, వివిధ రకాల వాటర్ బాటిల్స్ లాగా వాళ్ళు ఇప్పుడు చేసుకున్నారనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే samakka-sarakka హిస్టరీ, అదే చిలకల గట్టు ఏ విధంగా ఉంది, తోపుడు అనేది ఒక రూపంలో వీళ్ళు తీర్చిదిద్ది పెట్టారనమాట. ఇక్కడ మ్యూజియంలో కొంచెం చేప పెట్టిర్రు, అది క్లియర్ కనిపిస్తుందో లేదో తెలియదు, పిల్లల చేప అంటారు అనమాట దాన్ని. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే చూడండి, కొబ్బరినేత పంజరం, అదేవిధంగా సమ్మక్క వాడినటువంటి చెప్పులు, తోలు చెప్పులు అన్నమాట ఇవి. ఇక్కడ చూసుకున్నట్టయితే సమ్మక్క పూరి గుడిసెలాగా ఉంది కదా, సమ్మక్క టెంపుల్ ఏ విధంగా ఉంది, బండారు ఇవన్నీ ఒక చిన్న రూపంలో పెట్టారనమాట. మొత్తానికి సమ్మక్క కాలంలో వాడినటువంటి డప్పులు, తోలు డప్పులు అనమాట అవి. వాళ్ళకి సంబంధించిన ఇవి కోలలు కానీ ఇవన్నీ చూడండి ఎంత క్లియర్ కట్గా కనిపిస్తున్నాయో మీకు. వేషధారణ, అలంకరణకు సంబంధించిన ఇవన్నీ అనమాట సమ్మక్క వాళ్ళ నృత్య కళాకారులకు. ఇక్కడ చూసుకున్నట్టయితే సమ్మక్క వాళ్ళ కాలంలో గుసాడి నృత్యం, ఆదివాసీ నృత్యాలు ఆడుతున్న దృశ్యం ఇది అనమాట. ఇది మ్యూజియంలో బలభద్రపరిచారు. సేమ్ అట్రాక్షన్ బాగుంది, నిజంగా మనుషులు కొడుతున్నట్టే ఉందన్నమాట. ఇక్కడ చిన్నపిల్లలు కూడా కొంతమంది దిగుద్దని చెప్పినా కానీ దిగుతున్నారు. చాలా అంటే చాలా బాగుంది, మిస్ కాకుండా చూడండి ఎవరైనా. ఒకవేళ పోలేను అనుకునే వాళ్ళు నా వీడియో ద్వారా చూసి చూడండి. లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ ఆర్ట్ క్రాఫ్టింగ్ కూడా బాగా చేసారు అనమాట. ఇక్కడ చూసినట్టయితే మీరు ఇంత మునుపు జింకని వేటాడినట్టు, అదేవిధంగా చేనేత వస్త్రాలు అది ఏదో కడుతున్నట్టు, ఇక్కడ చూసినట్టయితే ఎత్తుకపోతున్న ఒక అది అన్నమాట. ఇక్కడ బట్టలు ఉతుకుతున్నట్టు, గిన్నెలు కడుగుతున్నట్టు ఆర్ట్ క్రాఫ్టింగ్ బాగుందన్నమాట ఇది. ఇక్కడ కట్టెల మోపు ఎత్తుకపోతున్న విధంగా, అదేవిధంగా ఇక్కడ పిల్లల్ని సంకలేసుకొని చేస్తున్నట్టు, అమ్మవార్ల కొప్పులు పాలిస్తున్న దృశ్యాలు ఇంకా చాలా చాలా ఉన్నాయండి. ఇక్కడ చూసుకున్నట్టయితే పగిడిద్దరాజు పడగ ఇదనమాట. పగిడిద్దరాజు పడగ ఫస్ట్ రోజు వస్తారు కదా, ఇంతకుముందు మీరు వీడియోలో చూసినట్టు అదనమాట. ఇది గోవిందరాజు పడగ అనమాట. ఇది గోవిందరాజు పడగ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది అనమాట గోవిందరాజు పడగ. ఇవన్నీ ఆదివాసులకు సంబంధించినవి అనమాట ఇవి. సమ్మక్క పడగ వచ్చేసి ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదనమాట సమ్మక్క పడగ. సారలమ్మ పడగ వచ్చేసి అడ్డం ఉంటుంది, సమ్మక్క పడగ నిలువు ఇట్లా ఉంటుంది. ఈ రెండే మనకు నిదర్శనాలు అనమాట. ఈ పటం వేసుకొని చాలా మంది పూజ చేస్తారు. అక్కడ చూసినట్టయితే ఆంజనేయ స్వామి. ఇక్కడ మీరు చూసినట్టయితే వాటర్ లిఫ్టర్ అనమాట. మనం వెనకట కానీ ఇప్పుడు కానీ మోత అంటారు కదా, అదనమాట. ఇది నీళ్లు తోడిపోయడానికి ఒక ప్రదేశం నుంచి వేరే ప్రదేశానికి నీళ్లు లిఫ్టింగ్ చేసేది అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే బావి గిరిక అనమాట. వెనకట ఊత బావులు ఉండేది కదా, ఇప్పుడు కూడా కొన్ని చోట్ల ఉంటాయి గిలక బావిలు. అలాంటి గిలక బావిలు వాడిన సందర్భాలు అవి. చేపలు అటుకే ఇక్కడ చూసినట్టయితే మీరు చేపలు పారిపోవడానికి, పట్టిన చేపలు పారిపోవడానికి వాడిన వస్తువులు అనమాట ఇవి. చేపల బుట్ట అట్లా పెట్టేసి పారిపోకుండా బుట్టలో వేసుకుంటారు అనమాట. ఇక్కడ మీరు కొన్ని చూసినట్టయితే medaram samakka-sarakka సంబంధించిన కొన్ని ఫోటోలు, వాళ్ళ అప్పటి స్టార్టింగ్ ఫోటోలు బ్లాక్ అండ్ వైట్లో తీసి మీకు పెట్టిర్రు. ఇదనమాట మ్యూజియం మొత్తం. మీరు ఈ వీడియో ద్వారా మ్యూజియం మొత్తాన్ని ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చూడొచ్చు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తారని ఆశిస్తూ thank you.